వ్యర్థ పదార్థాలను పర్యావరణానికి అనుకూలంగా ఎలా మార్చుకోవాలనే అంశంపై ఎన్సీసీ డే సెలబ్రేషన్స్ లో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించి ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కలిగించినట్లు ఎన్సీసీ ఆఫీసర్ కదిరిపోగు విజయ్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఎన్సీసీ వారి సౌజన్యంతో ఎన్సీసీ దినోత్సవ ఉత్సవాల్లో భాగంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఎన్సీసీ ఆఫీసర్ కదిరిపోగు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కాసయ్య, ఉపాధ్యాయులు అశ్విని కుమార్, విశ్వరూపం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉన్నత పాఠశాల నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించి వ్యర్థ పదార్థాలపై ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ఎన్సీసీ ఆఫీసర్ కదిరిపోగు విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఒంగోలు 34వ ఆంధ్ర బెటాలియన్ వారి ఆదేశాల మేరకు commanding officer Mohan Saab, lieutenant commander officer Satyanarayana సూచనల మేరకు భారీ ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు.
ఈ యొక్క వేస్ట్ మేనేజ్మెంట్ గురించి ర్యాలీ చేయడం జరిగింది. ఈ యొక్క వేస్ట్ మేనేజ్మెంట్ ర్యాలీ చేసి ఈ యొక్క మిగిలిన వ్యర్థ పదార్థాలను ఏ విధంగా మనము దాన్ని ఉపయోగించుకోగలము, సెగ్రిగేషన్ చేసి తడి చెత్త, పొడి చెత్త అట్లా డివైడ్ చేసుకుని, అదేవిధంగా మన ఇంట్లో మిగిలిపోయినటువంటి ఎలక్ట్రానిక్ వేస్ట్ని రీసైకిల్ బిన్కి పంపించేదానికి తయారు చేయడము, అదేవిధంగా మన ప్లాస్టిక్ వస్తువులను ఎక్కడంటే అక్కడ పడేయకుండా వాటిని సపరేట్గా ఆ ప్లాస్టిక్ వస్తువులు మొత్తాన్ని సపరేట్ చేసి అమ్మటము, అలా చేయడం వల్ల అవి రీసైకిల్ అవుతుంది. అదేవిధంగా మన ఇంట్లో ఉన్నటువంటి ఏ వస్తువు అయినా ఆ వస్తువుల ప్రకారం మనము అన్నీ ఒకే దాంట్లో పడేయకుండా దేనికి సంబంధించిన వస్తువును దాన్ని సపరేట్ చేసి మనం దాన్ని రీసైకిల్గా వాడుకోవడం వలన మళ్ళీ మనకు కొత్త వస్తువులు తయారు అయ్యేదానికి చాలా అవకాశాలు ఉంటాయి.
సమాజంలో ప్రతిరోజు వ్యర్థ పదార్థాలను చూస్తూ ఉంటామని, ఆ వ్యర్థ పదార్థాల ద్వారా తిరిగి సంపద సృష్టించి వ్యర్థాలను నియంత్రించవచ్చని ప్రజలకు అవగాహన కలిగించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ క్యాడెట్స్, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
34 Andhra battalion NCC Ongole వారి ఆధ్వర్యంలో, వారి సహకారం మేరకి ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొమరోలు నందు ఎన్సీసీ యూనిట్ కు సంబంధించి విజయ్ కుమార్ గారు ఎన్సీసీ ఆఫీసర్, అలాగే ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులందరూ కలిసి ఈరోజు మరి పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమమైనటువంటి ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు మరియు విద్యార్థులకు తెలియపరచడం ఏమిటంటే, వ్యర్థ పదార్థాలని వేరుపరచి పర్యావరణానికి అనుకూలంగా మార్చుకునే పద్ధతుల్ని అవగాహన కల్పించడం జరిగింది. అలాగే మరి వేస్ట్ను తడిగాను పొడిగాను వేరుపరచడము, అలాగే ప్లాస్టిక్, అలాగే లోహాలకు సంబంధించిన వాటిని సపరేట్ చేసి పునర్వినియోగం చేయడం ద్వారా పర్యావరణాన్ని కాపాడడంలో మరి ముఖ్య పాత్ర వహిస్తాయని పిల్లలకు అలాగే ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది.
ఇటీవల కురిసిన వర్షాలకు వీధుల్లో చేరిన మురికి నీరు తొలగించడంతో పాటు కాలువలకు అవసరమైన సున్నము, బ్లీచింగ్ పౌడర్లను చల్లి ప్రజలను సీజనల్ వ్యాధుల బారి నుండి రక్షించుకోవాలని వైద్య అధికారి డాక్టర్ సునీత తెలిపారు.